అభివృద్ధి, సుపరిపాలన లక్ష్యంగా పనిచేస్తున్న మన ప్రభుత్వం 2025-2026 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి పునాదిలా నిలుస్తుందని దృఢంగా నమ్ముతున్నాం అధ్యక్ష. రాష్ట్ర గతిని, స్థితిని మార్చే సానుకూల ప్రగతిశీల బడ్జెట్ను ప్రజల ముందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆర్థిక మంత్రివర్యులు మరియు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ప్రవేశపెట్టారు అధ్యక్ష. అధ్యక్ష, 3,22,359 కోట్లతో ప్రతిపాదించిన ఈ బడ్జెట్ స్వర్ణాంధ్ర 2047 విజన్లో 10 సూత్రాల లక్ష్య సాధనకు వారధిగా నిలుస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నికలో ఇచ్చిన హామీలు నెరవేర్చేలా సూపర్ 6 పథకాలను సంస్థ స్థానానికి కేటాయించి జరిగాయి అధ్యక్ష. అధ్యక్ష, అన్నదాత సుఖీభవ కోసం 6,300 కోట్లు, తల్లికి వందన పథకం కోసం 9,400 కోట్లు, సమాజాన్ని ముందుకు నడిపించే వెనుకబడిన తరగతులైన బీసీ సోదరుల సంక్షేమానికి 47,456 కోట్లు, దేశానికి అన్నపూర్ణగా ఉన్న ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగాన్ని నిలబెట్టినందుకు 48,341 కోట్లు, అత్యంత కీలకమైన జలవనరుల శాఖకు 18,019 కోట్లు, విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దే కీలకమైన విద్యాశాఖకు 34,311 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 20,218 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 8,159 కోట్లు, మైనార్టీ సోదరుల కోసం 5,434 కోట్లు కేటాయించారు అధ్యక్ష. ప్రజలందరూ సహకారంతో స్వర్ణాంధ్ర 2047 విజన్కు సాకారం చేసుకున్న దిశగా 2025-26 బడ్జెట్ మార్గనిర్దేశం చేస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, మా వంశధార ప్రాజెక్టు విషయంలో మా వంశధార ప్రాజెక్టుని టాప్ ప్రయారిటీలో పెట్టడము సీఎం గారికి తమ ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటికే వంశధార మొదటి దశ 92% కంప్లీట్ అయింది అధ్యక్ష. అయితే అది పూర్తిగా కంప్లీట్ అయితే 3 లక్షల నుంచి 4 లక్షల వరకు తాగునీరు, సాగునీరు వస్తుంది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వంలో వంశధార విషయంలో ఒక పారడ మట్టి కూడా వేయకుండా మనం ఎంతవరకు అయితే 2014 2019 మధ్యలో ఎంతవరకు అయితే కంప్లీట్ చేశామో అంతవరకే చేసే వాళ్ళు పూర్తిగా ఆ ప్రాజెక్ట్ని గాలిలోకి విడిచిపెట్టారు అధ్యక్ష. అయితే మనం 2014 2019 మధ్యలో వంశధార ప్రాజెక్టులోన ఉద్దానం 1 మనం కంప్లీట్ చేశాం అధ్యక్ష. అయితే వాళ్ళు 2019 నుంచి 2020 మధ్యలో వాళ్ళు ఓపెన్ చేసి వాళ్ళు తన గొప్పలు చెప్పుకుంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అధ్యక్ష, వంశధార నాగావళి రెండు అనుసంధానం చేసి సీఎం గారు పెద్ద మనసును చాటుకున్నారు అధ్యక్ష. ఈ బడ్జెట్లో వంశధారని, నాగావళిని ఈ రెండింటిని చోటు కల్పించడము.